నరాలకు రక్తం సరఫరా అవ్వడం లేదు, మహా అద్భుతంగా అవుతుంది. మీరు ఖాళీ సమయాల్లో ఇంట్లో కూర్చున్న సమయంలో దీనిని చేసుకోవచ్చు. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఎవరైతే ఈ అరికాళ్ల లేదా అరిచేతుల తిమ్మిరిలతో బాధపడుతూ ఉన్నారో ఉల్లిపాయని పై పొర తొలగించి ముక్కలు చేసి మిక్సీ పట్టి రసాన్ని తీశాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు రసాన్ని కూడా మీరు తీసి సిద్ధం చేసుకోండి. దీంతో పాటు యాలికలు అలాగే లవంగాలు, వీటిలో ఏమున్నా కూడా మీకు సరిపోతాయి. అరిపాదాలు అరిచేతులు తిమ్మిరిలతో బాధపడుతున్నప్పుడు అరిపాదానికి ఉదాహరణకు ఇక్కడ తిమ్మిర్లు ఎక్కడున్నా సరే మీకు ఉదాహరణ చెప్తున్నాను చూడండి. ఈ ఉల్లి రసాన్ని తీసుకొని ఈ వేలితో మర్దన అనేది ఎలా చేయాలంటే ఇలా గుండ్రంగా చెయ్యాలి. ఉల్లి రసం చిక్కగా తీసుకోండి. ఇలా గుండ్రంగా చేస్తే మీకు ఏదైతే నరాల చుట్టూ పట్టేసి ఉంచేసి నరాలకు రక్తం సరఫరా అవ్వడం లేదు, మహా అద్భుతంగా అవుతుంది. ఎడమ కాలుకి చేసుకునేటప్పుడు కుడి చేతితో చేసుకోండి, కుడి కాలుకి చేసుకునేటప్పుడు ఎడమ చేతితో చేసుకోండి. మీ చేతితో మీరే ఎవరైతే తిమ్మిర్ల సమస్యతో బాధపడుతున్నారో వారికి వారుగానే చేసుకోవాల్సినటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియ ఇది. ఎంత సులువైన ప్రక్రియ. ఈ విధంగా ఉంటూ ఈ తిమ్మిర్లతో బాధపడుతున్న వారు నూనె వాడకాన్ని బాగా తగ్గించాలి, ఉప్పుల వాడకాన్ని తగ్గించాలి. లోపలకు వెళ్ళి అవి చేసేటువంటి హాని ఇంత అంత కాదు. పూటకి ఒక లవంగా లేదా ఒక యాలిక ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే నోట్లో వేసుకోండి. నోట్లో వేసుకొని మన పెద్దలు ఎప్పుడూ చెప్పేటువంటి విషయమే, కానీ ఇది ఎన్నో ఆరోగ్య సమస్యలు నయం చేస్తుందని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. ఈ విధంగా లవంగాన్ని ఒక యాలకిని తీసుకొని నోట్లో వేసుకుని చప్పరిస్తూ ఆ రసాన్ని మింగండి. అంతే. ఎంతో ఆశ్చర్యకరంగా ఈ మొద్దుబారడము, తిమ్మిర్లు, స్తబ్దత, నమ్నస్ అనేటువంటి సమస్య నుంచి బయటపడతారు. ఇలాంటి ఎన్నో ముఖ్యమైనటువంటి ఆయుర్వేద వీడియోల కోసం మీరు ఫేస్బుక్లో డాక్టర్ ప్రదీప్ వానపల్లి అనేటువంటి పేజ్ ఉంది, అది మందే లైక్ చేసి షేర్ చేసి అందరికీ తెలియజేయండి. యూట్యూబ్లో ప్రదీప్ వానపల్లి ఉంటుంది, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్లో డాక్టర్ ప్రదీప్ వానపల్లిని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు.